హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna vlog. ఈ రోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ గా మన బొజ్జ వినాయకి ఇష్టమైన మరొక ప్రసాదం రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి మోదక రెసిపీ అండి. గణనాథుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మోదక రెసిపీల్ని చాలా సింపుల్ గా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంటే అక్క ఎప్పుడూ సింపుల్గానే అంటూ ఉంటారు, కానీ టైం పడుతుంది అనుకుంటారు కదా. కానీ ఈ మోదక రెసిపీ మాత్రం ఇన్స్టెంట్ మోదకులు అనమాట అండి. ఈ ఇన్స్టెంట్ మోదకులు చేయడానికి 10 నిమిషాల కంటే టైం అస్సలు పట్టదు, ట్రస్ట్ మీ. అంత సింపుల్ గా అయిపోతుంది అనమాట. ఎప్పుడూ చెప్పినట్టుగానే పండగ రోజు హడావిడి లేకుండా గణనాథుడికి ఎంతో ఇష్టమైన ఇన్స్టెంట్ మోదకులుగా సింపుల్ గా ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో ఈజీగా చూపించబోతున్నానండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ మోదక రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వినాయక చవితి స్పెషల్ Instant modak రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇన్స్టెంట్ మోదకులు రెడీ చేయడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలండి. కన్ఫర్మ్గా ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత 1 కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించే క్వాంటిటీస్ అన్నీ కూడా ఒకటే మెజర్మెంట్ కప్తో తీసుకున్నాను. ఇంతకన్నా మీరు ఎక్కువ చేయాలనుకుంటే నేను చెప్పిన క్వాంటిటీస్ అన్నీ కూడా డబల్ క్వాంటిటీలో తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ నేతిలో శనగపిండిని దోరగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి వేయించుకుంటే శనగపిండి బాగా ఫ్రై అయ్యి కమ్మటి వాసన వస్తుందండి. అలా కమ్మటి వాసన వచ్చేంత వరకు కూడా సిమ్లో పెట్టి శనగపిండిని అంతటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఉండలు ఏమైనా ఉంటే వాటిని స్పాచులాతో ఇలా స్మాష్ చేసుకుంటూ తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా శనగపిండి అంతా బాగా వేగి కమ్మటి వాసన వస్తున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. నేతిలో ఇలాచీ కూడా ఫ్రై అయితే టేస్ట్ అనేది మోదకలు తినేటప్పుడు ఇంకా బాగుంటుందండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందండి. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పంచదార, 3/4 కప్పు మిల్క్ పౌడర్, 3/4 కప్పు పాలు వేసుకోవాలండి. ఈ మెజర్మెంట్ శనగపిండికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మిల్క్ పౌడర్ అనేది స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చండి. అలాగే పాలు 2 కప్పులు వేసుకొని షుగర్ని 3/4 కప్పు వేసుకోవాలండి. మిల్క్ పౌడర్లో షుగర్ ఉంటుంది కాబట్టి నేను హాఫ్ కప్పు వేసాను అనమాట. మీరు మిల్క్ పౌడర్ కనుక స్కిప్ చేసేలా ఉంటే 3/4 కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఈ రెసిపీలోకి ఇక్కడ నేను పచ్చి పాలనే తీసుకున్నానండి. డైరెక్ట్గా పచ్చి పాలే వేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే పాలు ఒక పొంగు రానిచ్చి చల్లారిన తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉండలు అనేవి లేకుండా తిప్పుతూనే ఉండాలండి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని తిప్పితేనే ఇవి లన్స్ అనేవి ఫామ్ అవ్వకుండా నీట్గా పిండి అనేది మనకి మోదకాలు చేయడానికి రెడీ అవుతుందండి. ఇక్కడ నేను కొంచెం కలర్ఫుల్ గా కనిపించడం కోసం 2 చుక్కలు ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, లేదంటే వేడి పాలల్లో 2 టేబుల్ స్పూన్ల వేడి పాలల్లో చిటికెడు కుంకుమ పువ్వు వేసి అరగంట పాటు నానబెట్టైనా సరే వేసుకోవచ్చండి. కలర్ఫుల్ గా ఉంటేనే మోదకలు అనేవి సూపర్ టేస్టీగా ఉంటాయి, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి, రిచ్ లుక్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా వీలైతే స్పాచులాతోనే అస్సలు ఉండలు అనేవి కట్టకుండా ఇలా నాన్ స్టాప్ గా తిప్పుతూనే ఉండాలండి. ఇది అంతా చేయడానికి మనకి 10 నిమిషాల కంటే టైం తక్కువే పడుతుందండి. మనం సిమ్లో పెట్టి చేసినప్పటికీ కూడా ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇంకా పిండి అనేది మరి కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ తీసుకొని బాగా సన్నగా చాప్ చేశానండి. ఈ డ్రై ఫ్రూట్స్ నేను ఇక్కడ కాజు, పిస్తా మాత్రమే తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే బాదం కూడా తీసుకొని వీలైనంత సన్నగా చాప్ చేసుకోవచ్చండి. ఈ డ్రై ఫ్రూట్స్ ని మనం లోపల స్టఫింగ్ గా కూడా మోదకలో పెట్టుకొని చేసుకోవచ్చు. అలా కంటే కూడా ఇలా డైరెక్ట్ గా వేసేసుకుంటే అన్ని మోదకులకి ఈవెన్ గా డ్రై ఫ్రూట్స్ అనేవి అన్ని ఉంటాయి, అలాగే చాలా బాగుంటుందండి. లేదు మీకు అలా స్టఫింగ్ లా కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పిండి మొత్తాన్ని కూడా ఒక 20 నుంచి 30 మినిట్స్ పాటు ఇలా తిప్పుతూ చల్లారబెట్టుకోవాలి. ఇది కంప్లీట్ గా చల్లారని అవసరం లేదండి, లైట్ గోరువెచ్చగా ఉంటే మోదక్ షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. మరీ చల్లారిపోతే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఈ పిండి మొత్తాన్ని కూడా ప్యాన్ కి అంటించేసినట్టు చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదండి, పిండి మొత్తం కంప్లీట్ గా చల్లారిపోయింది, లైట్ గోరువెచ్చగా ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మరొకసారి బాగా కలుపుకొని మనం చేతితో నీట్ చేసుకోవాలండి. చేతితో ఎంత బాగా ప్రెస్ చేస్తూ కలిపితే మనకి పిండి అనేది మోదకలు చేయడానికి అంత పర్ఫెక్ట్ గా రెడీ అయిపోతుంది. చేతితో బాగా నలిపినట్టు చేస్తే పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మోదకలు చేసుకోవాలి. ఇక్కడ నేను మోదక్ చేయడానికి మోదక్ మౌల్డ్ వాడుతున్నానండి. అమెజాన్ లో కానీ స్టీల్ షాప్స్ లో కానీ ఉంటుంది. లేదు చేతితో చేయాలనుకున్నా సరే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, చేతితో ఎలా మోదకలు చేసుకోవాలో, మోదక్ మౌల్డ్ లేకపోయినా సరే. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ మోదక్లో పెట్టుకోవాలండి. చెప్పడం మర్చిపోయాను, మోదక్ మౌల్డ్కి ముందు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుందన్నమాట. అసలు ఈ మౌల్డ్ కి ఎక్కడ అంటుకోకుండా ఉంటుంది. ముద్ద మొత్తాన్ని పెట్టిన తర్వాత బాగా లోపలి కింద నుంచి లోపలికి అణుచుకుంటూ ఉంటే షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుందండి. అస్సలు షేప్ అవుట్ అనేది అవ్వదన్నమాట. చూసారు కదండి, మనం నెయ్యి అప్లై చేయడం వల్ల షేప్ అనేది కరెక్ట్ గా వచ్చింది. అలాగే చాలా ఈజీగా మౌల్డ్ నుంచి రిమూవ్ అయిపోతుందండి. ఇలా చేసి ఒక ప్లేట్ లో పెట్టుకోవాలి. అలాగే మీకు మరొకటి చేసి చూపిస్తానండి. సేమ్ మళ్ళీ ఒక పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లా చేసుకొని మోదక్ మౌల్డ్ లో పెట్టుకొని గట్టిగా ఒత్తుకుంటూ చుట్టూ ఉన్న ఎడ్జెస్ లో ఉన్న ఎక్స్ట్రాస్ అన్నిటినీ కూడా తీసేసుకోవాలి. కింద నుంచి ఎంత బాగా ప్రెస్ చేస్తే మోదక్ షేప్ అనేది అంత పర్ఫెక్ట్ గా వస్తుందండి. ఈ మోదకులు చేత్తో చేసినా సరే పర్ఫెక్ట్ గా వస్తాయండి. అది ఎలా చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూసేయండి. ఒకవేళ మౌల్డ్ కనుక మీ దగ్గర లేకపోతే. చూసారు కదండి, రెండో మోదక్ కూడా చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. ఇలా మనం ఎన్ని చేసుకున్నా సరే మన బొజ్జగణపైకి ఇష్టమైన మోదక్ రెసిపీని ఇంతే పర్ఫెక్ట్ గా పండగ రోజు 10 నిమిషాల్లో ఈ మోదకులు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ అన్నీ చేయడం అయితే అయిపోయిందండి. నేను తీసుకున్న కప్పు పిండికి నాకు కరెక్ట్ గా 9 వరకు మోదకులు అయితే వచ్చాయండి. చూసారు కదండి, మోదకులు అన్నీ కూడా పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయాయి. ఇక్కడ నేను కొంచెం స్వీట్ షాప్ స్టైల్ రావడం కోసమని సిల్వర్ లీవ్స్ అయితే డెకరేట్ గా చేశానండి. చూడ్డానికి మంచి లుక్ గా, సూపర్ టేస్టీగా, సూపర్ కలర్ లో చాలా చాలా బాగా వస్తాయి. అస్సలు టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదండి. 10 నిమిషాల్లో ఈజీగా వంట రాని వాళ్ళు కూడా శనగపిండి పంచదార ఉంటే చాలండి, ఈజీగా ఈ మోదకులు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఇప్పటి వరకు చూడకపోతే కనుక ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.